Welcome to G three media. Jubilee Hills ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీతమ్మకు మద్దతుగా ప్రచారం జోరుగా కొనసాగుతుంది. వెంగళరావు డివిజన్ పరిధిలోని మధురానగర్లో ఎమ్మెల్సీ Tatam Madhu, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి, బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ సతీమణి అయోషా, సీతాఫలం నుండి కార్పొరేటర్ సామల హేమ్, మెట్టుగూడ కార్పొరేటర్ సునీత, స్థానిక కార్పొరేటర్ దేదీప్యరావు పాల్గొని ఇంటింటికి ప్రచారాలు నిర్వహించారు.
బాబుకేంటి బాబుకేంటి పర్లేదు బాబుకి.
జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ. మన ఓటు, మన ఓటు. జై తెలంగాణ. మన ఓటు, మన ఓటు.
ప్రచారం ఎలా జరుగుతుంది? ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది?
ప్రజలందరూ కూడా బాగా ఆదరిస్తున్నారని చెప్ప ఆదరిస్తున్నారని ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా మాగంటి గోపీనాథ్ గారి సేవలు ఏదైతే పది సంవత్సరాలు ఆయన శాసనసభ్యులు సభ్యులుగా ఉండి జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఆయన చేసిన సేవల్ని గుర్తు చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఇచ్చిన కేసీఆర్ గారి సంక్షేమం, బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మాత్రమే చెప్తున్నారు. గత ఇరవై నెలలుగా కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇది మెయిన్గా మధురానగర్ కాలనీలో మనకు వాళ్ళకి కావాల్సింది నిత్యావసర పనులే, జనరల్ సీవరేజ్ లైన్స్ కానీ, వాటర్ లైన్స్ కానీ, రోడ్లు కానీ కావాలి. పది సంవత్సరాలుగా నలభై యాభై సంవత్సరాల్లో వేయలేని రోడ్లని కూడా మేము పది సంవత్సరాల్లో పూర్తి చేసాం. ఎనభై శాతం పనులన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే పూర్తయిపోయినాయి. కానీ ఇప్పుడు ఇరవై నెలలుగా పవర్ కట్స్ ఏదైతే ఇక్కడ కాలనీలో అందరూ కూడా ఇన్వర్టర్స్ అంటే మర్చిపోయారు, జనరేటర్స్ అంటే మర్చిపోయారు. కానీ మళ్ళీ ఇన్వర్టర్స్ తెచ్చుకునే రోజులు ఉన్నాయి. అలానే ముఖ్యంగా ఇక్కడ చాలా అపార్ట్మెంట్స్ ఉంటాయి. అపార్ట్మెంట్స్ లో సెపరేట్ ట్రాన్స్ఫార్మర్స్ పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చి దాని రూపంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఏదైతే రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తానని చెప్పారో అవన్నీ అవసరం లేదు, కనీసం ఇలాంటివి చేయకుండా ఉండండి, ప్రజల్ని ఈ రూపంగా దోచుకోవద్దని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. అందుకనే ఈ ఈ ఎలక్షన్ ఏదైతే జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ రాబోతుందో దానికి డెఫినెట్ గా ధీటుగా పబ్లిక్ జవాబు ఇవ్వబోతున్నారు. కార్ గుర్తుకి ఓటేసి బీఆర్ఎస్ పార్టీ జెండా జూబ్లీహిల్స్ లో ఎగరేస్తామని చెప్పి పబ్లిక్ అంతా వాళ్ళంతా వాళ్ళు చెప్తున్నారు.
మేడం, ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీల కార్డు బాకీ కార్డు అనేది ఉంది, అది ఎవరు తీసుకోవట్లే, క్యారీ చేయట్లేదు. మరి ఎక్కడ జనాలకు ఎలా చెప్తున్నారు?
ఆ బాకీ ఉన్నారని చెప్పి పబ్లికే చెప్తున్నారు. మాకు ఇంత చెప్పారు, మాకు ఏదైతే లక్ష రూపాయలు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ తో తులం బంగారం ఇస్తా అన్నారు మహిళలు, అది ఇవ్వలేదు. రెండు వేల ఐదు వందల మహిళా భృతి ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. అలాగే పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తా అన్నారు, అది చేయలేదు అని చెప్పి ప్రజలే ప్రజలే చెప్తున్నారు. అందుకనే మేము మేము చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళంతా వాళ్ళే చెప్తున్నారు. డెఫినెట్ గా మా అభ్యర్థి మాగంటి సునీత గారిని మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.